నమస్తే, welcome to IBTV. కుమురం భీమ్ జిల్లాలో G.O 49 రద్దు డిమాండ్ చేస్తున్న తుడుందెబ్బ ఉమ్మడి జిల్లా బంద్ ప్రశాంతంగా సాగుతోంది. 339 గ్రామాలకు ప్రమాదం ఉందని ప్రజా సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ జీవోతో తడోబా, అందేరి రిజర్వ్ ఫారెస్ట్లను కవ్వాల్ ఫారెస్ట్ లో కలుపుతుండడం వల్ల జిల్లాలో ఉన్న గ్రామాలకు మనుగడ కష్టమని అన్నారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి 49 జీవోను రద్దు చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపునిస్తామని నాయకులు హెచ్చరించారు.
చేసేంత వరకు జీవో నంబర్ 49 రద్దు చేసేంత వరకు.
గ్రామాలలో మాత్రం ఇప్పటికే కూడా నోటీసులు ఇచ్చేసి మీ గ్రామాలు ఖాళీ చేయాలి, మహారాష్ట్ర నుంచి తాడోబా నుంచి పులులు వస్తున్నాయి, పులులను రక్షించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఆదివాసులను మాత్రం చంపే విధంగా ఉన్నది జీవో, వెంటనే ఖాళీ చేయాలనేసి నోటీసులు ఇస్తా ఉన్నారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ జీవో ఎందుకు తీసుకొచ్చారు? మరి ఆదివాసులు చంపేయరు మీరు అందరు కలిసి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి. ఈ రోజు వరకు ఆదివాసులు ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కడెం, జన్నారం, ఖానాపూర్, ఉట్నూరు ప్రాంతాలలో విద్య, వైద్యం అందాక రోడ్డు సౌకర్యాలు లేక గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు చచ్చిపోతా ఉన్నారు. కానీ దీనిపైన ఇప్పటి వరకు స్పందించలేదు. రోడ్లు మన అనుమతి ఇవ్వలే రోడ్లు వేయడానికి. అదే పరిస్థితి మళ్ళీ కుమ్రం భీం జిల్లాలో తీసుకొస్తున్నారు. మరి మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆదివాసులు చంపితే ఇంకా బాగుంటుంది ఎందుకనేసి ఇవాళ ఆదివాసులలో ఆవేదన వ్యక్తమవుతున్నది.
తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీ బంద్కి ఈరోజు దళిత సంఘాల నుంచి పూర్తి మద్దతు తెలియజేయడానికి దళిత సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇక్కడ రావడం జరిగింది. సంబంధించినటువంటి ఒక బంధాన్ని దూరం చేసేటటువంటి ప్రయత్నం ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఈ రోజు ఆదివాసులను 339 గ్రామాలను అక్కడ తీసేస్తే వాళ్ళకి ఎక్కడ ఉపాధి కల్పిస్తారు, వాళ్ళకి ఎక్కడ పునరావాసం కల్పిస్తారు? మనం చూస్తున్నాం, ఇదే కడెం ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో పునరావాస గ్రామం ఏర్పాటు చేస్తే కనీసం వాళ్ళకు ఉపాధి లేదు, కనీసం బతకడానికి అక్కడ నీళ్లు లేవు, వాళ్ళకు ఉన్నటువంటి భూమిని లాక్కున్నారు, అక్కడ వ్యవసాయం చేయడానికి భూమికి ఇప్పటికి పట్టాలు ఇవ్వలేదు. అక్కడ గ్రామాల పరిస్థితి ఒక ఉదాహరణ లేదా? ఏదైతే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆదివాసులను అడవుల నుంచి దూరం చేసి పునరావాస కేంద్రాల్లో కనీస వసతులు లేనటువంటి పరిస్థితులు మేము చూడలేదా? మరి ఈ రోజు 339 గ్రామాలను వెలివేస్తుంటే, అడవుల నుంచి దూరం చేస్తుంటే, ఈ రోజు అదే ఆదివాసులు ఏదైతే ఓట్ల మీద గెలిచినటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? ఎందుకు రాజీనామా చేయొద్దు? ఈ రోజు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, ఖానాపూర్ ఎమ్మెల్యే కావచ్చు, ఆదిలాబాద్ ఎంపీ ఎందుకు ఆదివాసుల యొక్క మనోభావాల అస్తిత్వానికి ఏదైతే విరుద్ధంగా వచ్చినటువంటి చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఎందుకు రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు దళిత సంఘాలు, ఆదివాసీ సంఘాలు మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఈ రోజు బాధ్యత పక్షాన్ని నిలబడదు? ఈ రోజు మీరు రాజీనామా చేసి ప్రభుత్వాలకు గట్టి మెసేజ్ ఇస్తే ఎందుకు ప్రభుత్వం దిగిరాది, G.O 49 రద్దు చేయదని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఈ రోజు ఆదివాసుల పక్షాన దళిత సంఘాలు, బహుజన వర్గాలు అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఒకటై ఏదైతే ముమ్మడి సమస్య, ఇది అస్తిత్వానికి సంబంధించిన పోరాటం, ఈరోజు స్థానికులకు సంబంధించిన పోరాటంలో మేము భాగస్వామ్యం అవుతాం. తప్పకుండా G.O 49 రద్దు చేసే వరకు పోరాటం.
ఈ యొక్క జీవోని తక్షణమే రద్దు చేయకపోతే మరి కార్మిక సంఘాలు కూడా రానున్న రోజుల్లో ఆదివాసీ సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.
పోయి ఈ జీవోను రద్దు చేయాలని మా జిల్లా కమిటీ నుంచి కోరుతున్నాం. అలాగే ఈ జీవో రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మా సంఘాల తరఫు నుండి మేము హెచ్చరిస్తున్నాం.